హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఇడ్లీ దోశ దేనిలోకైనా కానీ కొబ్బరి చట్నీలో ఈ రెండు వేసి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలండి. మిడిల్లో కట్ చేసి వేసుకోవాలి, అప్పుడే చిందకుండా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత ఇందులో వేయించిన శనగపప్పు వేసుకోవాలండి. శనగపప్పు వేయించింది అయినా కానీ లైట్గా వేయిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో ఒక పెద్ద స్పూను తెల్ల నువ్వులు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత చూపిస్తున్నంట కొంచెం చింతపండు వేస్తే బాగుంటుందండి. ఇలా చింతపండు వేసి ఈ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. నేను మీడియం సైజు కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన పచ్చిమిర్చి, వేయించిన శనగపప్పు, కొబ్బరి ముక్కలు వేసి ఇందులో నాలుగు ఐదు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, కొంచెం అల్లం వేయండి, పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద స్పూను సాల్ట్ వేసుకుని వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ పోసి పచ్చిశనగపప్పు కాస్త ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళలో బాగుంటుంది. పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఒక పెద్ద స్పూను ఆవాలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర వేసి పోపు బాగా వేగాలండి. వేగితేనే గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేగితేనే బాగుంటుంది. నాలుగు ఎండుమిర్చి వేసుకుని ఒక రెమ్మ కరివేపాకు వేసి పోపు బాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ వేగిన పోపుని పచ్చడిలో వేసేసుకోవటమే. ఇడ్లీ దోశ దేనిలోకైనా కానీ ఈ కొబ్బరి పచ్చడి ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching.